నాగన్న గత ముప్పై సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తున్నారు. ఫ్యాక్టరీలో ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నారు. అయితే ఫ్యాక్టరీలో మిషన్ ఆటోకి తగలడంతో ఆటోలో ఉన్న పెద్ద నాగన్న తలకు తగలడంతో అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. అయితే నాగన్న కుటుంబ సభ్యులకు ఎటువంటి సమాచారం అందించకుండా గోప్యంగా ఉంచి ఆటో ప్రమాదం జరిగిందని చిత్రీకరించారు. అయితే కుటుంబ సభ్యులు నాగన్న ఇంటికి రాకపోవడంతో ఇంత సమయం అవుతున్నా ఎందుకు రాలేదని ఫ్యాక్టరీ ఫోన్ చేయడంతో నంది పైపుల ఫ్యాక్టరీ యాజమాన్యం వారు నాగన్న ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరిగిందని తెలపడంతో ఒక్కసారిగా కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. ముప్పై సంవత్సరాల నుంచి నంది పైపుల ఫ్యాక్టరీలోనే పనిచేస్తూ ఉన్నారని ఈరోజు చనిపోయారని చెప్పడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా న్యాయం కోసం నంది పైపుల ఫ్యాక్టరీ వద్ద కుటుంబ సభ్యులు వారి బంధువులు ఆందోళనకు దిగారు. న్యాయం జరిగేంత వరకు ఇక్కడి నుంచి వెళ్లే ప్రసక్తే లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ముప్పై సంవత్సరాల నుంచి నంది పైపుల ఫ్యాక్టరీని నమ్ముకొని ఉన్నామని ఈ రోజు చనిపోయారని చెప్పడం ఎంతో బాధాకరంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా నంది పైపుల ఫ్యాక్టరీలో ఎంతమంది కార్మికులు ప్రమాదవశాత్తు మృతి చెందడం జరిగింది. అయితే యాజమాన్యం మాత్రం మేం మీకు అండగా ఉంటామంటూ భరోసా కల్పిస్తూ లక్షల రూపాయలు ఇస్తామంటూ మాయమాటలు చెప్తున్నారు. ఇంతవరకు ఎంతో మంది కార్మికులకు డబ్బులు ఇవ్వలేదు. కార్మికుల కడుపులు కొడుతున్న నంది పైపుల ఫ్యాక్టరీ యాజమాన్యం వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు.
నేను పెద్ద నాగన్న కూతుర్ని, పెద్ద కూతుర్ని మౌనికని. మా నాన్న నంది పైప్స్ లో ముప్పై ఐదేళ్ల నుంచి పనిచేస్తున్నారు ఇక్కడ. మా డాడీ ఆటో డ్రైవర్ గా లోపల వర్క్ చేస్తాడు. అక్కడ ఏం జరిగిందో కూడా మాకు సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు ఇంతవరకు. అసలు మాకు అసలు జరిగిన తర్వాత కూడా ఇన్ఫర్మేషన్ మా ఇంటి దగ్గర ఎవరిని పంపించలేదు. ఎవరికి అసలు హాస్పిటల్ కి పిలుచుకోవేది కూడా మాకు తెలియదు. మా అంతకు మేము మా డాడీతో మాట్లాడడానికి మేము ఫోన్ చేసింటే వాళ్ళు వేరే వాళ్ళు లిఫ్ట్ చేసి ఇట్లా మీ డాడీకి యాక్సిడెంట్ అయింది అని చెప్తున్నారు. మాకు ఏ ఇన్ఫర్మేషన్ క్లారిటీగా ఇవ్వడం లేదు. మాకు ఏం న్యాయం చేస్తారో చెయ్యండి.
మీకేం అనుమానం ఉందమ్మా? ఏం మీకు ఇంకేం న్యాయం మీకే న్యాయం కావాలి?
అది ఏం జరిగి మా నాన్ననే మేము మా నాన్న ఒక్కడు తెచ్చి పెడితే మేము నలుగురు తినేవాళ్ళం. మాకు ఏదో ఒకటి న్యాయం చేయాల్సిందే మేడము. బయటకు వచ్చి మాకు ఏదో ఒకటి సమాధానం చెప్పాలి. మాకు ఏదో ఒకటి భరోసా ఇయ్యాలి ఇప్పుడు మేడం కన్ఫామ్ గా. మాకు ఏ కంపెనీలో జరిగింటే వాళ్ళు బయట జరిగింది బయట జరిగింది అంటారు. జరగకుంటే కంపెనీలో ఎందుకు బ్లడ్ ఉంటుంది? బట్టలు ఎందుకు బూడ్చి పెట్టినారు? మళ్ళీ ఇప్పుడు చూస్తే పైపులు లేవు, బట్టలు కూడా లేకోకుండా చేసినారు. మాకు ఏంటిది అసలు? మాకు అనుమానం కలుగుతుంది. ఎందుకు మీది ఏం తప్పు లేకోకుంటే ఎందుకు ఇలా చేసినారు? బట్టలు కనిపించకుండా, పైపులు కనిపించకుండా అవన్నీ ఎందుకు దాచాల్సిన అవసరం ఏముంది మీకు? ఆట కూడా దా లోగోకి.